అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం బొచ్చెడు వార్తలు పట్టుకొచ్చినులా. గవన్నీ చూసే ముందు ముందుగాల ఏంటో ఎరికే కదా, అవే నెత్తి గీతలు. సింగపూర్ల చంద్రబాబు సార్ శమక్కులు, ఆంధ్రకు వస్తున్నాయట బొచ్చెడు కంపెనీలు. పెన్మిటిని సంపబోయింది ఒగలు, కొడుకును ఈడ్చిపెట్టింది ఇంకొగలు. అసలు ఏమైతుంది కావచ్చు ఈ ఆడోళ్లకు? టెస్ట్ ట్యూబ్ దవాఖాన్ల డాక్టర్ అమ్మ దందా, పిల్లల పేరుతోని కమాయించిందట బగ్గా. బిందెల ఇరికిన బుడ్డోని తలకాయే బయటికి ఎట్లా వెళ్ళిందో చూడాలే మరి. సింగపూర్ అంటేనే తోపు దేశం అంటారు. ఈ పేరింటనే పెద్ద పెద్ద బంగ్లాలు కండ్ల ముంగట కనబడతాయి ఉల్లా. ఏదన్నా పెద్ద బంగ్లా కనబడితే అబ్బా సింగపూర్లు ఉన్నట్టే ఉన్నదిరబ్బాయి అని చెప్పుకుంటా మురిసిపోయేటోళ్ళు కూడా ఉంటారు కదా. కానీ మన ఆంధ్ర కూడా రాను రాను సింగపూర్ లెక్క కనబడుతుందా ఏంది అని నాకెందుకు అనుమానం కొడుతుందుల్లా. ఎందుకంటారా, మన ఆంధ్ర సీఎం చంద్రబాబు సారు సింగపూర్లోనే టూర్ వేసిండు కదా. చంద్రబాబు సారు టూర్ వేసిండంటే ఉత్త చేతులతోనైతే రాడు కదా. అందుకే చెప్తున్నా, పారి మరి మనం కూడా సింగపూర్కే పోదాం ఇప్పుడు. ఇటు చంద్రబాబు సారు, అటు నారా లోకేష్ సారు, నడిమిట్లా సింగపూర్ పెద్దలు మీటింగులు మాట ముచ్చట్లు. అసలు ఏమన్నా నడతన్నయానుల్లా. అక్కడి సర్కారోళ్లతోని మన చంద్రబాబు సారు మీటింగ్ పెట్టి ఆంధ్ర మీద వాళ్లకు నమ్మకం కలిగిచ్చిండు. ఇక సింగపూర్ అంటేనే పని మంతులు ఉంటారు, పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి, పైసలు గల్లోళ్ళు ఉంటారు. ఆడ మనోళ్ళు కూడా బొచ్చెడు మంది కొలువులు చేస్తుండ్రు. ఇక ఆంధ్రలా పెట్టుబడులు పెట్టాలని అక్కడి కంపెనీలకు పిలుపునిచ్చిండుల్లా చంద్రబాబు సారు. మన నారా లోకేష్ బాబు సారు కూడా పెద్ద పెద్ద కంపెనీల ఓనర్లతోని మాట్లాడిండోల్లా. ఆంధ్రలా పెట్టుబడులు పెడితే అచ్చే ఫాయిదా అయింది, ఇక్కడి జనం ఎట్లా అరుచుకుంటారు, కంపెనీలను ప్రభుత్వం ఏ తీర్ల చూసుకుంటది, ఇవన్నీ చెప్పుకుంటా హిమ్మతిచ్చిండు.
Even ordinary people, by hand holding, timely assistance, sometimes some help, all these things, they are becoming extraordinary citizens. If you see here, one example I can quote, with good public policies, how people are empowering. Exactly twenty-five years back, I promoted I T. Number of I T colleges I started. Then all I T companies I attracted globally.
Hyderabad, we launched knowledge economy, ecosystem I created. Today, if you see impacts, outcomes.
నిజం చెప్తున్నా, మన చంద్రబాబు సార్కు ఫస్ట్ సంధి సింగపూర్ అంటే పాయిరమేనొల్లా. మన రాష్ట్రం సింగపూర్ లెక్క మారిపోవాలని ఎప్పటి సందో అనేటోడు. అందుకే సింగపూర్ టౌన్షిప్ అని పేరు కూడా పెట్టిండు. ఇక పోయిన ప్రభుత్వంలా సింగపూర్ కంపెనీలు జరంతా బయట పడ్డాయట. ఆంధ్రలా పెట్టుబడులు పెట్టేతందుకే వెనక ముందయినాయి. అందుకే వాళ్లకు ధైర్యం చెప్పేతందుకు, ఆంధ్ర గొప్పతనం వాళ్లకు వివరంగా అర్థం చేసేటందుకు ఆడికే వేయిండు. అనుకున్న పని అయిందనే అంటుండ్రు. మన చంద్రబాబు సార్ టూర్తోని ఆంధ్రకు సింగపూర్ కాడికెళ్ళి మస్తు పెట్టుబడులత్తయి, కొత్త కొత్త కంపెనీలు వస్తాయని అంటురోల్లా సారెంబడి పోయినోళ్ళు. పెండ్లైనోళ్లకు పిల్లలు లేకుంటే వాళ్లకు ఎంత గోసుంటదోల్లా. ఇక లోకం కూడా ఎట్లా చూస్తుందో మీకు కూడా ఎరికేనాయే. పెండ్లిళ్లకు దావతులకు ఏడికి పోయినా చుట్టాలైతే నవ్వుకుంటా నవ్వుకుంటూనే తెప్పించుకుంటుంటారు. నరకం అంటే నరకం వల్ల. అందుకే పిల్లల కోసం దేవుళ్ళను మొక్కుతుంటారు, డాక్టర్ల చుట్టూ తిరుగుతారు, లచ్చలు ఖర్చు చేస్తారు. ఇగో ఇసోంటోళ్ళ వీక్నెస్ని పట్టుకున్నది ఒక డాక్టర్ అమ్మ. టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ పెట్టి లచ్చలకు లచ్చలు వసూలు చేసి మోసాలు చేసింది. ఇప్పుడు అరెస్ట్ కూడా అయింది. పారి అసలు ఈ మోసాల బాగోతం ఏందో అరుసుకుందాం గాని. వామ్మో ఓరి నాయనో, సృష్టి టెస్ట్ ట్యూబ్ దవాఖాన కథ మామూలుగా లేదు కదా. పిల్లల కోసం వచ్చిన ఆలు మగలను డాక్టర్ నమ్రత మేడం ఒక మాయ చేసింది ఆనొల్లా. వామ్మో, టెస్ట్ ట్యూబ్ అని ఒకసారి, సరోగసి అనుకుంటా, అద్దె గర్భం అనుకుంటా లచ్చలకు లచ్చలు వసూలు చేసిందట కాదు. సరే పైసలు వసూలు చేసిన ఆమె పనన్న చక్కగా చేసిందా అంటే అది కాదు, అంత మోసం. ఎవరికో పుట్టిన బిడ్డలను మీకే పుట్టిందని అప్పచెప్పుడట. ఎంత పెద్ద దోకే బాజేషం ఇది. రాజస్థాన్ ఆమె ఫిర్యాదు చేస్తే ఈ సృష్టి రహస్యం బయటపడ్డది. అసలు ఈ దవాఖానకు గుర్తింపే లేదట నొల్లా, దొంగతనంగానే నడిపిత్తాందట మేడం గారు. కానీ మీదికి మాత్రం ఒగసుద్దులు చెప్తుందా అసలు? ఒక్క కంప్లైంట్ మీద ఎంక్వైరీ చేస్తే మేడం గారి పాపాల బుట్టంతా బయటపడ్డది. దవాఖానను సీజ్ చేసిర్రు, డాక్టర్ అమ్మను ఇంట్లో పనిచేసేటోళ్లను అరెస్టు చేసిర్రు గోపాలపురం పోలీసులు. అసలు డాక్టర్ అమ్మ పిల్లల పేరుతోని పెద్ద మాఫియానే నడుపుతుందట. నలభై వేలకు యాభై వేలు అప్పజెప్పి ముప్పై నలభై లక్షలకు పిల్లలను అమ్ముతుంటదట. అసలు డాక్టర్ చదువుకున్నోళ్ళు ఎయ్యవలసిన పనేనా ఇది? డాక్టర్లను దేవుళ్ళ లెక్క చూస్తారు. ఈమె ఇచ్చే ట్రీట్మెంట్తోని పిల్లలు పుడతారు కావచ్చని నమ్మకంగా అత్తే పైసల కోసం ఈమె చేసే ఘనకార్యమే ఇది. మంది నమ్మకంతోని ఆడుకునుడు గిదేం తరీకా? ఏం మనుషులు మోపైర్రో ఏమో పో అసలు.
రాన్ రాన్ రాజుగుర్రం గాడిదైందట, గట్లనే ఉన్నది కదా కొందరు కథ. చూస్తుంటే ఈ కలికాలం పాడుగాను. ఇన్నొద్దులు దునియా మొత్తంలో కల్తీ లేనిది తల్లి ప్రేమనే అని అనుకుంటుంటాం కదా. అనుకునుడేంది, అదే నిజం. కానీ ఈ నిజాన్ని కొందరు మహాతల్లులు అబద్ధం కూడా చేత్తాండ్రుల్లా, తల్లి ప్రేమకే మచ్చ తీసుకొత్తాండ్రు. నాకైతే చెప్తుంటుంటేనే బీపీ లేస్తుంది. గాని మీరైతే ఈ వార్త చూడుర్రి, ఒక తల్లి ఏం చేసిందో. హా, అసలు ఈ లోకానికి ఏదో అయితుంది గాని లేకుంటేంది మరి. అద్మానం అంటే అద్మానం తయారైతుర్రేందోల్లా. నల్గొండలనొల్లా ఒక తల్లి లవర్ గాని కోసం కన్న కొడుకునే బస్టాండ్లో ఇడిచిపెట్టి వారిపోయింది. ఏమనాలే అసొంటోళ్లను? అసలు ఆమె తల్లేనా? ఇగో ఇటు చూడుర్రోల్లా, ఈ బుడ్డోడు తల్లి దగ్గర కూసోని ఆడుకుంటుండు కదా. ఆ షంటోని వయసు తిప్పి కొడితే పదిహేను నెలలన్నా ఉంటాయో ఉండయో గంతే. సంటోళ్లను చూస్తే మనకే పాపం అనిపిస్తది. కానీ ఈ తల్లికి అనిపియ్యలే. బస్టాండ్లా ఆడిచ్చినట్టు వేసి కొడుకుని ఆన్నే ఇడిచిపెట్టి అగో అవతల పడ్డది. ఈమె హైదరాబాద్లో ఉంటదట. నవీననట నవీన. ఈమెకు నల్గొండలో ఉండే ఒగంతోని ఇన్స్టాగ్రాముల పరిచయం అయిందట. అటెనక లవ్ కూడా పుట్టిందట మేడం గారికి. ఇక ఆ లవర్ గాని కోసం కన్న కొడుకుని ఎత్తుకొని నల్గొండకచ్చింది. పిల్లగాన్ని ఆన్నే ఇడిచిపెట్టి అగో బండి మీద పోతాంది చూడు ఇన్స్టాగ్రామ్ లవర్తోని. ఏం చెప్పాలే ఎప్పున్రుల్లా ఈ మేకసక్కలు. మీకు కూడా కోపం అత్తాందా అత్తలేదా? పాపం తల్లి లేదని బస్టాండ్లా ఆ బుడ్డోని తన్లాట చూడు, ఎంత ఘోరమొల్ల ఇది. ఎవని కోసమో కడుపులో పుట్టినోన్ని ఇట్లా ఇడిచిపెట్టిపోవచ్చునా? ఇక లాస్టుకు ప్యాసింజర్లు బుడ్డోన్ని దగ్గరకు తీసుకొని పోలీస్ స్టేషన్కు పట్టుకుపోయిండ్రు. పోలీసులు ఆ బాబును నాయనకు అప్పజెప్పిండ్రు. సీసీటీవీలు చూస్తే అమ్మగారి బండారం బయట పడ్డది. మరీ గిట్ల తయారైతుర్రేందోల్లా అసలు. ఇసొంటోళ్లను ఏమనాలనో ఏం చేయాలనో అర్థమే అయితలేదోల్లా. అరే పిల్లల కోసం సర్వం త్యాగం చేసినోళ్ళున్నారు, పానాలు కూడా ఇత్తరు. కానీ ఈమె మాత్రం గీ పని చేసే. ఏం దిమాకులో ఏం పాడో పో. రామచంద్ర, ఇక నాతోని కాదు గిసొంటి వార్తలు చెప్పుడు. ఆడోళ్లకు ఈ నడుమ ఏమైతుంది కావచ్చు? కరోనా పురుగు కదా, ఒగల్ని అంటుకుంటే కడుమోళ్ళకు కూడా అంటుకున్నట్టు ఒగలు పెన్మిటిని చంపిరన్న వార్త బయటికి రాగానే అసొంటి ఏ దినామైతేనే ఉన్నాయి కదా. గీ సంపుకునుడేందోల్లా ఎన్నడలేనిది. పెన్మిటంటే ఇష్టం లేకుంటే వేరు పడాలే, ఇడుపు కాయిదాలు తీసుకోవాలే గాని పోతం పెట్టుడేందో. అగో మన హైదరాబాదుల ఇంకో భార్య పెన్మిటిని పైలోకానికి పంపుదామని చూసింది. కానీ ఆ పెన్మిటి గాషారం మంచిగున్నట్టున్నది. అసలేమైందో చూడుర్రి మీరే.
హైదరాబాద్ దుండిగల్ కాడనొల్లా ఒక భార్య పెన్మిటిని చంపే కుట్రేషం వేసిందొల్లా. అది కూడా ఉత్తపచ్చికి కాదు, నలుగురు మనుషులను మాట్లాడి మరీ సంపించే పని పెట్టుకున్నదట. రామ్దాసును జ్యోతి ఆలుమగలు. ఆలుమగలు అన్నప్పుడు లొల్లులు చవడాలు అయితేనే ఉంటాయి, ఎవలింటలేవు చెప్పుండ్రి. ఇక ఈ లొల్లులు ఏడదాంక పోయినాయంటే పెన్మిటినే సంపేదాంక పోయింది. ఈమెకు తెలిసిన నలుగురు పెన్మిటి రామ్దాస్తోని దోస్తాన్ చేసుకొని బౌరంపేటకు తోలుకపోయినరట. ఆడ మస్తు మందు దాగచ్చిర్రట. ఇక అటెనక బీర్ సీసాలతోని పాపం ఆ రామ్దాస్ను పొడిసిండ్రు. ఇక ఈయన చచ్చిపోయిండు అనుకొని ఆడికెళ్ళి వాళ్ళు పారిపోయిండ్రు. ఇంటామె ఇంట్లా దావత్ కూడా చేసుకున్నదట. కానీ పెన్మిటికి భూమి మీద నూకలు బాకీ ఉన్నట్టున్నాయి. ఆయన మాత్రం సావలే. జరసేపటికి లేసి వావో వాయో అనుకుంటా తమ్మునింటికి పోయిండు. మళ్ళా ఇంటికి పోతే ఉన్న కొస్స పానం తీసిన తీత్తది కావచ్చని అనుకున్నాడు. అందుకే తమ్ముని కాడికి పోయి బాధంతా చెప్పుకున్నాడు. అటెనక బాచుపల్లి పోలీస్ టౌన్లో ఫిర్యాదు అయ్యిర్రు. అసలేమైందో తమ్ముడే చెప్తాడు, ఇనాలే. చెప్పు తమ్మి, మీ వదిన గట్లెందుకు చేసిందట, ఏంది పంచాదసలు?
మా అన్న ఇక్కడ లేని సమయంలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటలేడు. అప్పుడు ఈ గోపి అనే వ్యక్తితోనే చాలా సార్లు కూడా మాట్లాడింది కూడా నేను చూశాను. అంటే కొన్నిసార్లు నేను ఇక్కడనే ఉంటున్నాను లోకల్లో కాబట్టి గత రెండు సంవత్సరాల నుంచి అట్లా చాలా సార్లు చూశాను. మధ్య మధ్యలో ఎక్కడనో దగ్గర మాట్లాడుకోవడం, ఎక్కడనో దిక్కు ఇట్లా కలిసి నిలబడడం చాలా సార్లు చూశాను ఇది. అందుకే గోపితోనే కలిసి ప్లాన్ చేయించింది, హత్య చేయడానికి ప్లాన్, హత్య చేయడానికి ప్లాన్. ఎందుకంటే గోపి అనే వ్యక్తితోనే నమ్మి వస్తాడు కాబట్టి లైట్ పరిచయం పరిచయం అయితే ఉంది కదా అప్పటి నుంచి. అంటే మా అన్నకు కూడా నాకు కూడా అప్పుడు మున్సిపాలిటీ నుంచి వాడు మున్సిపాలిటీలో పనిచేస్తాడు, నిజాంపేట మున్సిపాలిటీ కార్పొరేషన్లో. అప్పటి నుంచి ఏంటంటే వీతంతో వెళ్తే ఏమవుతుంది అని అనుమానం రాకుండా ఉంటుందని ఆల్రెడీ లోపల ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారేమో నాకు తెలియదు. ఇప్పుడు గోపి అనే వ్యక్తికి లాగుతే అన్ని తెలుసు కదా, ఎవరెవరు పోయిండ్రు, ఎవరెవరు ఉన్నారు, ఎవరు చేయించిండ్రు. అసలు రామదాస్కి గోపికి ఎలాంటి సంబంధం లేదు. గోపి ఇన్వాల్వ్ చేసి బీర్ తీసుకోపోవడం, తాపించడం, కొట్టడం కూడా అన్ని తెలుసు కదా సార్. లాగితే పిఎస్ వాళ్ళకి సార్ ఇప్పుడు.
అగనట చూసినవా? కాదొల్లా, కట్టుకున్నోన్ని కథం చేసుడేందొల్లా నాకు అర్థం కాదు. పానం తీసుడంటే కూరగాయలు కోసుడని అనుకుంటుర్రా ఏంది వీళ్ళు? అసలు ఈ నడుమ ఈ అక్కలకు ఏమైతుంది కావచ్చు? దినాం గిసొంటి కేసుల రోజుకొక్కటి అత్తాన్నే ఉన్నాయి. అరే పెన్మిటిని చంపిన భార్యల పరిస్థితి ఇప్పుడెట్లున్నదో లోకమెట్లా చూత్తాందో కననే పడుతుంది. అయినా గాని గిట్ల తెగిస్తూరేంది వీళ్ళు? ఈ కాలంలా ఎవ్వరిని నమ్మేటట్టే లేదు పోన్రి అని భయపడుతుర్రటనొల్లా కొందరు జనాలు.
నిజంగా మనిషి జీవితమే పెద్ద సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలోల్లా ఎప్పుడేమైతుందో ఎవ్వరు చెప్పలేరు. అప్పటిదాకా మనతోని మంచిగున్న మనిషి అప్పటికప్పుడే కాలం చేయొచ్చు. నవ్వుకుంటా నవ్వుకుంటూనే చచ్చిపోయిన వాళ్ళను కూడా చూసిన నేను. ఈ కరోనా అచ్చిపోయిన కాంచెల్లైతే మరీ ఎక్కువైతున్నాయా గిసోంటి. అసలు కరోనాకు ఈ సావులకు సంబంధం ఉన్నదో లేదో నాకు తెలియదు గాని ఇగో హైదరాబాద్లోనోళ్ళ ఒక పిల్లగాడు చూడు కండ్ల ముందే ఎట్లా పోయిండో. హైదరాబాద్ నాగోల్ స్టేడియంలోనొల్లా మంచిగా షటిల్ ఆట ఆడుతుర్రు కదా. ఇటుకెళ్ళి ఆడేటైన పేరు రాకేషు. ఆట మంచిగా ఆడుతుండు కదా. ఆడుతుంట ఆడుతుంటేనే కింద పడిపోయిండు. కాలు బెనికింది కావచ్చని అనుకున్నారు గాని కాదుల్లా, గుండెపోటొచ్చింది. అక్కడికక్కడనే కాలం చేసిండు. నిజమంటే అసలు మనం అనుకుంటామా, కండ్ల ముందే గంత మంచిగా ఆడుతుండు పిల్లగాడు, గిట్ల గుండెపోటచ్చుడేంది చచ్చిపోవుడేందో నాకైతే అసలు అర్థమే అయితలేదోల్లా. అందునా పెద్ద మనిషి అంటే అది కాదు, తిప్పి కొడితే ఇరవై ఐదేళ్ళు కూడా ఉంటాయో ఉండేయోనట గంతే. అసలు ఇరవై ఐదేండ్లకే గుండెపోటచ్చుడేందో, ఆడుకుంటా ఆడుకుంటూనే పానాలు పోవుడేందో, గిదే అందరి దిమాకులను ఖరాబ్ చేస్తున్నాయి. ఈ రాకేష్ అనే కాదోల్లా, ఈ నడుమ గిసుంటి బగ్గైతున్నాయి. ఎక్సర్సైజులు చేసుకుంటూనే, పాటలు పాడుకుంటూనే, ఆటలు ఆడుకుంటూనే కూడా గుండెపోట్లొచ్చి కాలం చేస్తుండ్రు. ఇసోంటి చూసినాక అసలు జిమ్ముకు పోవుడు కూడా చాలా మంది బంద్ చేసిండ్రట. అసలు ఈ నడుమనే గిసోంటి గుండెపోట్లు ఎందుకు వత్తన్నాయి కావచ్చు? అసలైతే పెద్ద మనుషులకు గుండెపోట్లు వస్తాయని అంటారు, కానీ ఈ నాలుగైదేళ్ల సంధి మాత్రం చిన్నోళ్ళు పెద్దోళ్ళు ముసలోళ్ళు అన్న ఫరకే లేదు. అప్పటిదాకా మంచిగా కండ్ల ముందే తిరిగినోళ్ళు కండ్లు మూసి తెరిచే అంతల్నే గిట్ల పోతుర్రు. హబ్బా పాపం కదా. కొందరైతే కరోనా పురుగే కరోనా సూదే గిట్ల గుండెపోట్లు పట్టుకొత్తాందని ఏమో ఏమో అంటుర్రు గాని కరెక్ట్గా తెలియంది మనం కూడా ఏది పడితే అది అనద్దు కదా. అసలు ఎందుకిట్లత్తున్నాయో ఏమో పెద్ద డాక్టర్లన్నా చెప్పాలే మరి. అసలు ఈ చిన్న పోరలు ఉండే కాడ అస్సలు ఉండరోల్లా, అంత కోతి కోతి ఎత్తుంటారు. అంటే వాళ్ళ వయసే అసొంటిది కదా. మనమేమంటాం చెప్పుర్రి, ప్రతి ఒక్కటి వాళ్లకు ఆట లెక్కనే అనిపిస్తుంది. అయితే ఒక పోరని నాయన ఇంటికి ఒక బిందె తీసుకొచ్చిండు. ఆ పోరడు దాంతోని ఆటలు ఆడిండు. ఆడితే ఆడిండు గాని ఏం చేసిండో ఎరికేనా? చూడుర్రి మరి మీరే.
ఆ ఏం చేసిండేంది, బిందెలా తలకాయ పెట్టిండు. అవసరమా? ఇక తలకాయ పెట్టినాక ఇక అది బయట ఖర్చుడే లేదు. ఓగా అవస్థ పడ్డడానోల్లా. మరి తలకాయ లోపలికి ఓవుడైతే పోయింది గాని ఎంత తన్లాడినా బయటకైతే ఎల్లులేదు. పోరడు ఎంత నరకం చూసిండో ఏమో. ఇక వాళ్ళ అమ్మ నాయన పరిస్థితి అయితే చెప్పవశం కాదు. ఎంత గుంజినా బయట ఖర్చుడే లేదు. పోరానికి మొస ఆవుద్దో ఆగదో అనిపించింది. ఇక ఫైర్ ఇంజనోళ్ళొచ్చి తలకాయను బయటికి తీద్దామని చూసిర్రు గాని శానా సేపటిదాకా వాళ్ళతోని కూడా గానేగాలే. లాస్టుకు ఒక పెద్ద కట్టర్ తెచ్చిండ్రు. బిందెను కోసే ఉపాయం పెట్టుకున్నారు. మరి లోపల తలకాయ ఉండంగా కోసుడు అంత సుతారమా? పుసుక్కున పిలగానికేమన్నా అయితే ఎట్లా? నిప్పుల మీద తీన్మార్ డ్యాన్సు వేసినట్టే కదా మరి. అగజూడు మెల్లగా ఎట్ల గోత్తాండ్రో. ఓ పిలగా పైలం పైలం ఒర్రకు ఏం కాదు గాని. ఆ కోసిరు కోసిరు. అమ్మయ్యా, బిందె అయితే కట్టయింది, తలకాయ అయితే బయటకచ్చింది. ఓ పిలగా అంత పైలమే కదా, గన్లెందుకు తలకాయ పెట్టినవురా నువ్వు? ఏడ జాగ దొరకలేదా నీకు? ఇక జన్మల బిందెల తెరువుకు ఓనేవోడు కావచ్చు పోయి పిలగాడు. అయినా ఈ పిలగాని అమ్మ నాన్నల కన్నా జరంత సొయ్యి ఉండాలే కదా. చిన్నపిల్లలున్న ఇంట్లో ఎట్లుండాలే? వాళ్ళ మీద నజరెయ్యకుంటే ఎట్లనొల్లా? ఆడుకుంటుర్రు కదా అని అట్లా ఇడిచిపెట్టొచ్చునా? ఎంతలా ఎంత మోసం తప్పింది అసలు కాదా? అన్నట్టు ఇది ఏడ జరిగిందో చెప్పలేదు కదా, గా ఆంధ్ర ఒడిశా బార్డర్లో ఉన్న మల్కనగిరిలనట. నిన్న మొన్న అంటే వానలు దబాయించి పడ్డాయి. నిన్న ఇయ్యాల జరంతా ఓర్పిచ్చింది కదా. మరి వాన పడ్డప్పుడే మా టిల్లు మా మామ ఆగం ఆగం చేసిండ్రుల్లా. మరి ఇప్పుడు ఏం చేస్తుర్రో చూద్దాం పాండ్రి.
యాడని ఇంకన్నా ఎటు గంగల పోయిండో ఎటు పోయిండో పొద్దున్న లేచినట్టు కనిపిస్తాను లేదు. గిలిత పోయిండా పోడు ఇంట్లో అంత సీన్ లేదు. సరే నాడు పోదాం లేకపోదాం. యాడని లేక ఎంత అంటే ముసలోడు ముసలోడితో పంచాయతీ లేదు. కారు కింద వచ్చింది నేను.
ఆగో ఏందుల్లా ఆగమైన మేక పిల్ల లెక్క మా టిల్లుగాడు గట్ల తిరగబట్టే.
ఓ కొమరే కాక ఎన్నవే వచ్చినావా? ఎవరు నిన్ను చంపాలి ఫస్ట్. బండ బండ రౌతు రవ్వు ఆడ జాగించుకొని కూర్చుంటున్నావు. ముసలి ఎటు కనవడకొచ్చిండు. నాకు వస్తుంది సావు కావాలి కాసి ఎంతగానో కావాలి కస్తారు, ఎంతగానో చేస్తారు. పొద్దున్నే ఉంటుండే మంచిగా బండ పని ఎటు ముసలితో పెద్ద సావుకు వచ్చింది. పొద్దున మసుకునే అంటే పోయిండు, ఎటు పోయిండో ఎటు గొంగల పోయిండో. ఇక రాత్రి ఆగమనం చేసి పొద్దున్నే వంగ నన్ను ఆగం చేస్తాడు. రేపు దమ్ ఖర్చు పడుతుంది. ఎందుకంటే ఏం తిరిగిండు
అరే టిల్లుగా ఏమైందిరా గట్ల తిరుగుతున్నావు? పైసలేమన్నా పొడగొట్టుకున్నావా ఏంది?
ఏమైంది? ఎంత ఎంత తక్కువ పడ్డది నీకు? ఊకే కీసిపిట్టలే కొడతానే ఉంటావు.
ఓ నీ కథల మన్నువాడ, నీ అమ్మ సంపూర్ణ మర్చిపోద్ది. దిమాకున్నదా? ముసలి పొద్దున్న సంత కనబడతలే, నా టెన్షన్ నాకు బండ వస్తున్నా కుర్చీలో కూర్చున్నావు. అల్లా రాపోతా నీకు. ఎటు వేండు ఎటు గంగల వేండు నీ అవ్వ. పైసలా ఇచ్చిపోయినావు, కట్టా పెట్టిపోయినా కూడా పేపర్ల కింద జాగ్రత్త పెట్టినావు, నేను తీసుకుంటున్నా నేను దొంగతనంలా. ఈ సో ఉంటే పైసలు ఉంటే ఇట్లా కుచ్చుకొని కుచ్చుకొని తీసుకుపోతావు అట్లా పర్సులకించి. ఎలా పెట్టిపోయినావు ఇగో మొత్తం పొక్కలు ఏడి పాయింట్ పొక్కలే, అంగే అంగికే జేబే దిక్కులేదు. నీ అవ్వ. ఇక
ఆగో మామను దగ్గరుండి చూసుకోమని చెప్పినా కదరా ముందే, మామ పట్నంకు కొత్త, చుట్టుపక్కల కూడా ఉన్నాడేమో చూడు పోరా.
ఏ రకం నీ ఎడుచుంటే ఎప్పుడు జట వాళ్ళకి ఎడుతున్నట్టు పోరిపిస్తాం వాడి దగ్గరికి. ఎటు పోయిండో అది లెంకుదామని దాసలు గటు పోయిండు చూసినా పో గిట్టు పోయి చూసినా పో అంటారు ఏ అనుకుంటే ఏడుస్తావు. నాకు డౌటే నీ ట్రాయ్ కోరు మామకేమన్నా కళ్ళువట్టు తాగే అలవాటు ఏమైనా ఉన్నదా అంటే డౌట్ అడుగుతున్నా అన్నట్టు ముచ్చట, ఎందుకో నాకు కొడతాంది గట్ల అన్నట్టు.
ఏమోరా అయ్యా నాకేం తెలుసు, ఆయన తేడినన్ను పోయి కలుతు కళ్ళు గిట్ట తాగుతుండా ఏంది, జల్లు చూడు పోరా.
ఓ నీ కథల మానవాడ ఏదో ఒకటి ఏషం పెడతారు ఊళ్ళెక్కడ వచ్చినాడు అట్లా నీతో తిరిగి తిరిగి నాకు మొత్తం బేజారైపోయిందంటే ముసలంతా నాకు సావుకొస్తుంది. ఎటు పోయిండో ఎటు గంగల పోయిండో ఇప్పుడు లెంకి లెంకి చావాలి.
ఇక ఈ హైదరాబాద్ లో వాళ్ళు వీళ్ళు ఉన్నారంటే ఊర్లకెళ్ళి వచ్చి బతికిన వాళ్ళు. ఇక మొత్తం మీద వాళ్ళని అడిగితే అయిపోతుంది. అయ్యా గడ సత్తమ్మ బిడ్డనో ఎవరో కొడుకో ఎవరో ఉన్నారు, ఇవాళ ఒక్కరిని కలిస్తే అయిపోతుంది. ఈ పట్నంలో అందరి ముఖాలు ఒకటే తీరు ఉంటాయి. మరి ఎక్కడ గుర్తుపట్టాలి మా ఊరులను, ఏం సంగతి? ఆ సత్తమ్మ బిడ్డ వెంకటయ్య కొడుకు ఇద్దరు గిక్కడికిక్కనే తిరుగుతుంటారంట, ఎట్లున్నదో ఏందో సంగతి. ఇక మరి ఆ బిడ్డను ఒక్కదాన్ని కలిస్తే అయిపోతే ముందు ఏమనం మరి మామూలు ముచ్చట నా చెప్పు. ఇక జర్రా ఒక్కరు కనిపిస్తే చాలు ఈ పట్నంలో ఒకరు మొక్కరికి తెలియని తెలివయి. ఆ సత్తమ్మ బిడ్డ ఏడున్నదేమో అందరి ముఖాలు చూసుకుంటూ వస్తున్నా. అగో గిడ ఆ మరి బిడ్డ ఇక సత్తమ్మ బిడ్డ లెక్కనే ఉన్నది కదా. ఓమ్మా నువ్వు సత్తమ్మ బిడ్డవే కదా?
అవును, నీకెట్లా తెలుసు?
అరే అచ్చం ఇగో సత్తమ్మ ముఖం లాగానే ఉన్నది నీది, అందుకే జల్ది గుర్తుపట్టినా గాని.
ఓహో, నీకేం కావాలి ఇప్పుడు మరి?
అరే గట్లాటవేమమ్మా నువ్వు, మీ తాతలు మీ తండ్రులు అందరం ఊర్లో ఒకటే దగ్గర ఆడుకుంటుంటే మేము ఏం ఏం మాట మాట్లాడుతున్నావు? ఆ ఇక మొత్తం మీద నీకు ముచ్చటేందంటే నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా.
ఓహో, ఉమ్,
ఆ ఇగో సమోసా గుర్తు మనది.
ఉమ్.
నువ్వు ఇక మరి ఊర్లకు దావత్లకు దానికి దీనికి వస్తేట్లు లేవు కదా ఎక్కువ.
అమ్మయ్యా మొత్తానికి మామ దొరికిండు కదా, ముద్దుగా ఎవరితోనో ముచ్చట పెడుతున్నట్టున్నాడు.
ఇక సిటీలో పని కదనే బాపు.
అవునవును ఏం చేస్తాం కానీ ఊర్లోకి వచ్చి అయితే సమోసా గుర్తు కోటేయాలి నువ్వు తప్పకుండా.
సమోసా గుర్తా గిదేంది కొత్తగా ఉన్నది కానీ సరే సమోసా ఇయ్యి మరి.
సమోసా రాత్రి తెచ్చిపెట్టినా కానీ పాసిపోయింది, తీసుకొని వస్తా పట్టు మరి.
ఏంది నువ్వు వద్దు, నీ సమోసా వద్దు, ఓటేత్తపో.
సరే ఆ గది గది చాలు భద్రం బిడ్డ నాకు, ఇక భద్రం అది ఒక్కటి చాలు. ఇక వెంకటయ్య కొడుకున్నాడు అంటే వెంకటయ్య కొడుకు దగ్గరకు వేస్తా పోయి.
ఓ మామ గిదేం పంచాయతీ మామ, నీకు సాయికే పైసలుండయి మళ్ళా సర్పంచ్గా పోటీ ఎత్తావు.
ఆ పెద్ద మనిషి నమస్తే, నీవు మా ఊరు అంటేనేగా. ఇగో సమోసా గుర్తు మనదే, ఆ ఓటేయాలి మళ్ళీ ఊర్లోకి వచ్చి. ఏ బస్ కిరాయి బస్ కిరాయి ఉంటే నేను చూసుకుంటే కానీ ఏమన్నా ఏమన్నా పైసలు పైసలు అంటున్నావు, పైసలు అన్ని ఇస్తా కానీ ఇక సమోసా ఇస్తుంటే కానీ సమోసా పాసిపోయింది, ఏం చేస్తాం? అరే అరే పైసలు ఇస్తేనే పెద్ద మనిషి మొత్తం మీద నువ్వు ఊర్లో ఊర్లోకి వచ్చి ఓటాయి సరేనా? ఆ సమోసా గుర్తుకే. అరే డౌటే ఉన్నాడు తాత, వేస్తాడు లేదు ఓటు మనకు. ఈ పిల్లగాడు వెంకటయ్య కొడుకు లెక్కనే ఉన్నాడు సేమ్. ఓయా నువ్వు వెంకటయ్య కొడుకువా?
కాదు.
అరే వెంకటయ్య కొడుకు కాదా?
ఆ! వెంకటయ్య.
లక్ష్మయ్య మనవనివా?
అవునవునవును.
ఆ ముఖం సేమ్ అచ్చం అట్లే ఉన్నది.
అవునా?
మీ తాత వాళ్ళందరూ ఒకతాన్ని ఆడుకున్నాం ఊర్లా.
ఓకే. అచ్చా! అచ్చా!
ఆ అయితే అసలు ముచ్చట ఏంటంటే నేను ఊర్లా పోటీ చేస్తున్నా సర్పంచ్కు.
ఆ! హ్మ్. ఓకే.
ఇక మన గుర్తు సమోసా గుర్తు.
సర్పంచ్ సమోసా గుర్తా?
ఆ సరేనా?
హ్మ్.
నువ్వు సమోసా గుర్తుకు ఎట్లయినా చేసి ఓటేయాలి.
ఏస్తా. ఏస్తా.
ఈ ఊర్లకు రానికి బస్ కిరాయి అవన్నీ నేనే ఇస్తా, నువ్వు వాడికి వచ్చి ఓటేయాలి సరేనా?
ఆ! సరే. ఓకే. వస్తా.
అయినా చెప్పు మరి, నువ్వు లక్ష్మయ్య కొడుకు అంటే గడ్డ సిగ్గుపడతావేమా నువ్వు పోరని?
ఆ! చెప్తా.
ఆ సరేనా?
సరే. సరే. ఆ!
ఆ మంచిది బిడ్డ మరి.
మంచిది. పోయిరా పోయిరా మరి.
ఆ రైట్. ఆ
ఓ పిల్లగా, ఇప్పుడే ముసలాయన ఏం చెప్పి నీకు?
అన్న ఇగో సమోసా కోటేయమని చెప్పి సక్కగా పోతుండు అటే.
సమోసాలు పట్టిందా అనుకున్నా.
ఆ!
నాకు తెలిసే నువ్వు రాత్రి కలువటి తాగిపించిన ముసలోనికి. అయిపోయింది ఫోన్ మొట్టకత్తు నాకు. ఏ ముసలోడా ఎటు పోతావు?
అరే నువ్వెప్పుడు వస్తున్నారు?
ఎంతగానో లెక్కుతున్నా తెలుసా నీకు? పొద్దున్న లేచింది ఎటు పోయినావు?
అరే మనం అక్కడిక్కడ ఏముంటాం బిడ్డ ఇట్లా ఎప్పుడు?
నీ ఊరిట్లో రావా పూర్వం దగ్గరకు ఏం పైసలు అడుగుతున్నావా?
అరే కట్ట తీసుకొని చంపుతా బిడ్డ, నేను మార్కెట్ తింటుండే కనిపిస్తున్నా అంటరా?
లేకుంటే నేను అడుగుతా కదా. మరి ఏం చేస్తాను పొద్దున్న లేచింది సంది?
అరే ఊర్లో సర్పంచ్గా పోటీ చేస్తున్నారా, ఓటేయమని అడుగుతున్నా, మనూరోడే పోరడు.
అవ్వా నీకు నీళ్ళారిచ్చి పోషకడ దండం పెట్టాలి. ఏంటికి సర్పంచ్ ఏంటికి ఇంక ఎలక్షన్లు ఏంటికి నీకు?
మళ్ళా అరే తెలియదా నీకు, సర్పంచ్ పోటీ చేస్తే ఆ కిక్కే వేరు.
ఓహో గదా ముచ్చట.
ఆ మళ్ళా
మా మరిబేళ్ళు
ఆ మళ్ళా ఖతర్నాక్ కొమరే అంటే ఏమనుకుంటున్నావు, ఉత్తకతనా?
ఏం సూపర్ రా, మింగనీకే మెతుకు లేదు గాని మీసాలకి సంపెంగ నూనె కావాలన్నా అన్నాడంట వెనుకటికి మామ సొంటోడు.
అరే నీకు తెలియదు పిల్ల, సర్పంచ్ గా పోటీ చేస్తే మస్తు పైసలు వస్తాయంట కేంద్రంకెళ్ళి, అందరు అనుకుంటున్నారు మళ్ళా ప్రపంచం మొత్తం.
అబ్బో సరిపోయారు ఇద్దరు.
మామ నేను సర్పంచ్ ఎలక్షన్లల్లా బ్యాటు గుర్తు చూసినా, కత్తెర గుర్తు చూసినా, ఫ్యాను గుర్తు కూడా చూసినా గాని గీ సమోసా గుర్తేంది మామ?
ఓ పిల్ల, బ్యాట్ గుర్తు అయ్యిందే అనుకో బ్యాట్లు వంచాలి, ఇక మరి ఫ్యాన్ గుర్తు అయ్యింది అనుకో ఫ్యాన్లు వంచాలి, కత్తెర గుర్తు అయింది అనుకో కత్తెరలు వంచాలి, గదేకి సమోసా గుర్తు అయింది అనుకో సమోసాలు వంచితే చాలా అగ్వల మనకే ఓట్లు వేస్తారు.
అరే కొమ్రి మామా మస్తు చెప్పుడు.
అట్లా ఉంటుందిరా మరి ఖతర్నాక్ కొమరే అంటే.
అవ్వ తక్కర అగ్గ అగ్గ ఒడిచిపోతుంది.
అమ్మా నేను ఎక్కడ సర్పంచ్ గా గెలుస్తానేమో అని చెప్పి నువ్వు ఓర్వజాలలేకపోతున్నావు కదా. అరే టిల్లిగా చూసినావురా.
అవు నిజమే.
అరే మనం పోదాం పార, ప్రపంచ ప్రచారానికి పోదాం పా, అక్కడ పోదాం పా.
నాడు మామ కారముఖం మన నువ్వు కూర్చో స్టూడియోలో.
హా పోన్రి పోన్రి, మీకు ఒక్క ఓటు కూడా ఎట్లా పడతాయో నేను చూస్తా కదా, పోన్రి.
నడువా, మనం ప్రచారం చేయాలి. సమోసా గుర్తుకే మన ఓటు, సమోసా గుర్తుకే మన ఓటు. బాబు సమోసా కావాలా నీకు?
అరే సమోసాలని పాసిపోయినాయి రా, నడువు నువ్వు సప్లై నడువు.
మానవ.
హా చూసిండ్రు కదా ఊళ్ళ మా మామ బాగోతం. మీ ఊర్లలో కూడా మామ లెక్క పైసల ఆశకు సర్పంచ్గా పోటీ చేసేటోళ్ళు ఉంటారు. జరా భద్రం మరి, ఓటైతే మంచోళ్ళకేయుండ్రి. ఈ నడుమ విమానాలంటేనే జరంతా భయం బనం అనిపిస్తుంది కదా, కాదా మరి? తాపుకో విమానం కూలిపోడో, తొవ్వదప్పుడు మొగుల మీదనే గిర్రగిర్ర తిరుగుడో ఎత్తున్నాయి. విమానం ఎక్కినాక కరెక్ట్గా దిగుతామో లేదో అన్నట్టే అవుతుంది చాలా మందికి. ఇప్పుడు గా విమానంలో ముచ్చట తీసి మళ్ళా మాకు లేనిపోని భయాలు ఎందుకు పెడుతున్నావు భాగ్యవ్వా, మళ్ళేమాయ అంటారా ఏంది? అగో గా విమానంలో చూడుర్రి ప్యాసింజర్లు ఏం చేస్తాన్రో. ఆయ్ ఇదేంది జారుడు పండాడుతుర్రు? ఇది ఒరిజినల్ విమానమా లేకుంటే బొమ్మ విమానమా? గిట్ల పరష్కలాడుతుర్రేంది అని అనుకునేరు. పరష్కం కాదిది, పానాలు కాపాడుకునేటందుకు తన్లాడుతుండ్రు. అటుకెళ్ళి చూడుర్రి విమానంలోకెళ్ళి పొగలెట్లెళ్తున్నాయో. అయితే ఇది అమెరికా విమానం. ఇంజన్ల ఫాల్టో పెట్రోలో లీక్ అయిందో లేకుంటే కట్కలు చక్కగా ఒత్తలేదో గాని ఈ విమానంలో మంటలు లేచినాయి. ఇక చెప్పుర్రి కథ. డ్రైవర్ జరా హుషారున్నట్టున్నది, ఎయిర్పోర్టులో ఆపిండు. ఇట్లా ఆగుడు ఆగుడుతోనే ఇండ్లున్న ప్యాసింజర్లు గిట్ల ఎమర్జెన్సీ దర్వాజలకెళ్ళి గిట్లా అవతల పడ్డరు. అయ్యో గీ అక్క జారుకుంట జారుకుంటనే కింద పడ్డది కదా. గీనే చూడు బుడ్డోని పట్టుకుని ఎట్లా దిగుతుండో. ఈడ పెద్దోళ్లకు భయం పట్టుకున్నది గాని చిన్న పోరలకు ఇట్లా జారుతుంటే మంచిగా అనిపించిందట. వాళ్ళకేం తెలుసు ఇది పానాలు తీసే విమానమని. ఇంకా నయ్యం ఎవరికేం కాలే. అసలు ఈ నడుమ విమానాలకు ఏం రోగమత్తాందో గిట్ల చేస్తున్నాయేందోల్లా. ఒకటి కాకుంటే ఇంకోటి, ఒక జాగ కాకుంటే ఇంకో జాగల. అసలు విమానాలల్లా ప్రయాణం గట్టుడంటేనే యమధర్మరాజును పక్క కూసబెట్టుకొని ప్రయాణం చేసినట్టే అవుతుందంటుర్రు. మళ్ళోపారి నెత్తిగీతలు చూద్దాం. సింగపూర్ల చంద్రబాబు సార్ శమక్కులు ఆంధ్రకు వస్తున్నాయట బొచ్చెడు కంపెనీలు. పెన్మిటిని సంపబోయింది ఒగలు, కొడుకును ఈడ్చిపెట్టింది ఇంకొగలు. అసలు ఏమైతుంది కావచ్చు ఈ ఆడోళ్లకు? టెస్ట్ ట్యూబ్ దవాఖాన్ల డాక్టర్ అమ్మ దందా, పిల్లల పేరుతోని కమాయించిందట బగ్గా. బిందెల ఇరికిన బుడ్డోని తలకాయే బయటికి ఎట్లా వెళ్ళిందో చూడాలే మరి.
ఆ వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయల్నే ఒడిసిపాయే. మళ్ళీ వచ్చినప్పుడు మంచి వార్తలు పట్టుకొత్తుల్లా. మరి నేను పొయ్యొద్దునా? ఉంటా మరి.